Mega power star Ram Charan కెరీర్లోనే biggest హిట్గా నిలిచిన సినిమా రంగస్థలం. రంగస్థలం వంటి బ్లాక్ బస్టర్ హిట్ తరువాత mega power star Ram Charan Boyapati Srinu దర్శకత్వంలో వచ్చిన లేటెస్ట్ మూవీ Vinaya Vidheya Rama భారీ అంచనాల నడుమ జనవరి 11న విడుదలై నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ భారీ కలెక్షన్స్ తో దుమ్ములేపింది. Ram Charan కెరీర్లోనే ఫస్ట్ డే 30 కోట్ల షేర్ వసూలు చేసిన సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. ఈ సినిమాకు అన్ని ఏరియాల నుండి నెగిటివ్ టాక్ వచ్చినా ఆ ప్రభావం మాత్రం సినిమా కలెక్షన్స్ పై పడలేదు. దాంతో రికార్డు లెవెల్లో కలెక్షన్స్ వసూలు చేస్తూ ఇప్పటి వరకు 62 కోట్ల షేర్ కలెక్షన్స్ వసూలు చేసింది. వినయ విధేయ రామ సినిమాను సీడెడ్లో 15 కోట్లకు పైగా అమ్మితే ఇప్పటి వరకు 13 కోట్లకు పైగా షేర్ కలెక్షన్స్ వసూలు చేసింది. ఇక టోటల్ గా వరల్డ్ వైడ్ గా వినయ విధేయ రామ 62 కోట్లకు పైగా షేర్ కలెక్షన్స్ అందుకొని సంచలనం సృష్టించింది. ఇక పక్క రాష్ట్రమైన కర్ణాటకలో వినయ విధేయ రామ సినిమాని అక్కడ 7.2 కోట్లకు అమ్మితే ఇప్పటి వరకు అక్కడ 5.7 కోట్ల రేంజ్లో షేర్ కలెక్షన్స్ వసూలు చేసింది. మరో 1.5 కోట్ల లోపు వసూలు చేస్తే అక్కడ ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. సినిమా రిలీజ్ అయిన మొదటి 8 రోజుల్లో సాలిడ్ కలెక్షన్స్ తో 60 కోట్ల లీగ్లో అడుగు పెట్టిన తరువాత మాత్రం సినిమా కలెక్షన్స్ స్లో డౌన్ అయ్యాయి. ఓవరాల్ గా మొదటి 8 రోజుల్లో కలెక్షన్స్ పరంగా దుమ్ములేపగా మొదటి 2 వారాలు పూర్తయ్యేలోపు కలెక్షన్స్ పరంగా నిరాశపరిచింది. సినిమా కేవలం మొదటి 8 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ అల్టిమేట్ లెవెల్లో ఉండడంతో సినిమా తరువాత కూడా అదే రేంజ్ లో కాకుండా మినిమం కలెక్షన్స్ తో హోల్డ్ చేస్తుంది అనుకున్నప్పటికీ సంక్రాంతి హాలిడేస్ అయిపోవడంతో సినిమాపై ఆ ప్రభావం గట్టిగానే పడింది. దాంతో మూడవ వారం వర్కింగ్ డేస్ లో సినిమా పరిస్థితి ఏమాత్రం ఆశాజనకంగా లేదు. మొత్తం మీద మొదటి 3 వారాల్లో 64 కోట్ల రేంజ్ లో షేర్ వసూలు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం సినీ విశ్లేషకుల నుండి వస్తున్న సమాచారం ప్రకారం వినయ విధేయ రామ మొదటి 3 వారాల్లో 57 కోట్ల రేంజ్ లో షేర్ వసూలు చేసే అవకాశం ఉంది. ఇక వరల్డ్ వైడ్ గా మొదటి 3 వారాల్లో 64 కోట్ల రేంజ్ లో షేర్ వసూలు చేస్తుందంటున్నారు. సినిమాను టోటల్ గా 90 కోట్లకు అమ్మడంతో బాక్సాఫీస్ దగ్గర సినిమా 91 కోట్ల టార్గెట్ తో బరిలోకి దిగగా సినిమా 3 వారాల్లో టోటల్ గా ప్రస్తుతం వస్తున్న సమాచారం ప్రకారం 64 కోట్ల రేంజ్ లో షేర్ వెనకేసుకున్నట్లు తెలుస్తోంది. ఇంకా మిగిలిన రన్లో సినిమా 26 కోట్ల రేంజ్ లో షేర్ అందుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి ఇది అసాధ్యమనే చెప్పాలి. అయినా కానీ మొదటి రోజు సినిమా టాక్ కి ఈ రేంజ్ లో కలెక్షన్స్ అంటే గొప్ప విషయమేనే చెప్పాలి.
తెలుగు సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.